నెల్లూరు జిల్లా ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ చైర్నర్గా దాఖరితో వహిస్తున్నారు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కోసము రాష్ట్ర పార్టీ ఇక్కడ అందరితో సమన్వయం చేయడానికి అలానే ఓట్ అప్పీల్ కోసం అనేది రాష్ట్ర పార్టీ పంపించడం జరిగింది ఇప్పటికే మందితో కలవడం జరిగింది ఇవాళ జడ్పీ హై స్కూల్లో నిర్మాచర్ గారు మాకు ఇక్కడ కమిషన్ ఇచ్చి మీ అందరినీ ఊట అప్పట్ చేయడానికి మాకు అవకాశం కల్పించినప్పుడు విమర్శ కాదు కానీ ఉన్న ఉపాధ్యాయులు అందరూ కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు మొట్టమొదటిగా మీ అందరికీ ముందు ఓట్ ఆఫ్ థ్యాంక్స్ చెప్పాలి గతంలో అంటే మీ అందరూ గతంలో తెలుగుదేశం పార్టీ కూటమి వైపు మీ అందరూ అందరం నిర్వహిపోతే మీరే యాక్చువల్లీ ఒక మెయిన్ లాగా ఈ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఖచ్చితంగా మీరు పాత్ర వహించారని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను ఇప్పుడే కాదు చాలా చోట్ల నేను చాలా మంది ఉపాధితో మాట్లాడినప్పుడు వాళ్ళు వాళ్ళు మాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అనేది ముందు నుంచి కూడా వాళ్ళు వన్ ఇయర్ నుంచి కూడా ఎలక్షన్ బిఫోర్ నుంచి కూడా వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అన్ని కూడా మాకు ఎంతగానో ఉపయోగపడింది అలాగే మీరు ముసే క్యారియర్స్గా ఉండాలని మేము వ్యక్తిగా నమ్ము ఎలక్షన్ మేము గెలవడానికి ముఖ్య పాత్ర హెచ్చి టీచర్స్ డే ఫస్ట్ ఫస్ట్ పని చెప్పి నేను గట్టిగా నమ్ముతాను అందులో ప్రభుత్వ టీచర్స్ ఎక్కువగా సపోర్ట్ చేశారు మీ అందరికీ ముందుగా దానికోసం ధన్యవాదాలు తెలియజేస్తాను ప్రభుత్వం కోసం అలానే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చింది ఉమ్మడి గుంటూరు జిల్లా అలాగే కృష్ణా జిల్లాకి కూటమి దగ్గర కూటమి భద్రపరిచిన అభ్యర్థి వచ్చి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన విద్యార్థుల దగ్గర నుంచి కూడా ఎన్నో పోరాటాలు చేసిన విద్యార్థి సమస్యల మీద అలానే ఎన్నోసార్లు టీచర్ సమస్యల మీద అలానే రాజకీయంగా ఇంతకుముందు ఆయన ఎక్స్ మినిస్టర్గా పనిచేశారు అలానే ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు ఇప్పుడు ఆయన గతంలో అంటే కొందరు ఆశ్రమ ఎలక్షన్లో కంట్రెస్ట్ చేయాల్సి జరిగింది కానీ కొన్ని కారణాల వల్ల వేరే వేరే అభ్యర్థికి ఇవ్వాల్సి వచ్చి కాదు వల్ల ఆయన సీట్లు సాక్రిఫైస్ చేశారు ఇప్పుడు ఎమ్మెల్సీ అంటే ఎందుకు ఎమ్మెల్సీగా ఆలపాటి ప్రాజెక్టు అవకాశం అంటే ముందుగా ఆయన ఎన్నో విద్యార్థి సంస్థలు అంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తున్నారు ఆయనకి గ్రాడ్యుయేట్స్ వర్గ సమస్యలు అలానే టీచర్ ఎదుర్కొన్న సమస్యలు అన్నీ కూడా బాగా అవగాహన ఉంటాయని చెప్పి ఆలపాటి ప్రాజెక్టు గారికి ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం కవర్ ఖచ్చితంగా నేనైతే కొన్ని చట్టబడి ఉన్నాను ఒకటి నిరుద్యోగం చాలా గత మనం చూసాము నిరుద్యోగం చాలా ఎక్కువగా పెరిగిపోయింది ఎక్కడ కూడా ఎక్కువ పరిశీలనలు అందరూ లేవు అలానే ఈరోజు కూడా వివాద అవకాశాలు కల్పించలేకపోవడం అలానే మేము బీఎస్సీ లాస్ట్ గవర్నమెంట్ బీఎస్సీ ఏర్పాటు చేయలేకపోయింది బీఎస్సీ పెట్టలేకపోయింది టీచర్స్ తీసుకోలేదు లేదు అలానే ఎటువంటి గ్రూప్ పోస్ట్లు కూడా ఎక్కడ కూడా భర్తీ చేయడం జరగలేదు అయితే ఇప్పటికే నారా లోకేష్ గారు ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది రేపు బేసరి సెలవులు అయ్యాలి మళ్ళీ సివిల్ స్టేట్ సెలవు బీఎస్సీ పెట్టి టీచర్స్ కోర్స్ కూడా భర్తీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది అలానే రాష్ట్రానికి ఇప్పటికే చాలా పరిశోధన మన దావస్ కింద కానీ అలానే దాని ముందు మన బీబీసీఏ మార్గం పెట్టుబడి కానీ ఇవన్నీ చూసుకుంటే గత ఎన్నికలుగా ప్రభుత్వము ఆరు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఆంధ్ర రాష్ట్రానికి ఆకర్షి ఆకర్షి ఆకర్షించారు తద్వారా నాలుగు లక్షల మందికి ఉపాధి కల్పించడం అలానే అది డైరెక్ట్ అయితే ఇండైరెక్ట్గా మన సిక్స్ లాక్స్ థర్టీ థౌసండ్ రోడ్స్ మన ఇన్వెస్ట్మెంట్ రావడం వల్ల మనకి పది లక్షల మంది ఇండైరెక్ట్ రూపాయలు కూడా మనకి మన మన రాష్ట్రానికి రావడం జరిగింది అలానే ఒక్కడ మనం చూసిన రాజధాని పనులు శరవేగంగా మొదలు పెట్టారు అలానే పోలవరం పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది ఇవన్నీ కూడా పూర్తి చేసుకుంటే అలానే మనం చూసిన రోడ్లను కూడా గతంలో విద్యమయంగా ఉంటాయంటే సైక్రాంత సమయంలో అందరూ కూడా ఊళ్ళోకి వస్తున్నారు ఆ సమయంలో రోడ్లైన్ కూడా చేయమని చెప్పి అలా ఇంకా అదొక ఫండ్స్ కూడా కేంద్రం సహకారంతో మనం అన్ని రాష్ట్ర అభివృద్ధి చేసుకోవడానికి ప్రభుత్వం ప్రస్తుతం కుటుంబంతో పనిచేయడానికి సిద్ధంగా ఉంది ఎందరూ మేము కూడా ఏంటంటే చాలామంది అంటే గతంలో ఎమ్మెల్సీ ఎలక్షన్గా తీసుకు కాదు బట్ ఈసారి ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ కానీ ఏ ఎలక్షన్ అయినా కూడా సీరియస్గా తీసుకోవాలి దీంతో అయినా కూడా మా ప్రాతినిధ్యము మీ అంటే మీ సమస్యలు టీచర్స్ టీచర్స్ నుంచి నన్ను చాలా మంది అడిగింది ఏంటంటే చాలా ఏదైనా అయింది మాకు కావాల్సిన పీఆర్సీ రాలేదు సో పిఆర్సీ కానీ ఐఆర్ కానీ ఒకటి ఏదో ఒకటి ప్రభుత్వం అనౌన్స్ చేస్తే బాగుంటుందని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి డెఫినెట్గా దానికి సంబంధించిన కూడా అందులోనే మెడర్ కానీ త్వరలోనే డెఫినెట్గా దాన్ని ఏదో ఒకటి ఫస్ట్ ఐఆర్ కానీ ఇంకా పిఆర్సీ కానీ ఏదో ఒకటి చేస్తానని చెప్పారు అలాగే ఇంకా ఇక్కడ మనకి ఏమైతే మనము స్కూల్స్కి సంబంధించిన ఏదైనా ఫెసిలిటీస్ కానీ అలానే టీచర్స్కి అలానే పిల్లలకి ఇక్కడ ఏమైనా పిల్లలకి వస్తున్నీ బస్ కానీ ఏమన్నా అన్ని కూడా ఖచ్చితంగా ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది ఇది ఒక ఛాలెంజింగ్ పోర్ట్ఫోలియో అనేది ఎడ్యుకేషన్ ఫీల్డ్ అనేది ఒక ఛాలెంజింగ్ పోర్ట్ఫోలియో ఇలాంటి పోర్ట్ఫోలియోని ఎన్నుకున్నాను నారాయణ గారు ఒక ఆలోచనతోనే ఎన్నుకున్నారు నేనే కావాలనేది తీసుకున్నాను నేను ఇదే చేయగలను నాకు ఒక ఛాలెంజ్ రూమ్ ఉంటుంది అని చెప్పి ఎన్నుకున్నాను ఆయన చేయాలని కూడా సదు డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో డెఫినెట్గా టీచర్స్కి ఏ సమస్యలో కూడా సమస్యల మీద శాసనమండలిలో గలమెంట్ ఆలపాటి రాజకీయ ప్రసాద్ గారు సిద్ధంగా ఉన్నారు మేము మీ అందరూ కూడా పోలేని ప్రతి ఒక్కరూ మీ మొదటి ప్రాధాన్యత ఉంటుంది కూటమి అభ్యర్థంగా మా ఆళ్ళపాటి రాజకీయ ప్రసాద్ గారికి మీ అందరూ కూడా ఖచ్చితంగా మీ సమస్యలు లేకుండా కూడా ఇక్కడ మా మండలపాటి ప్రెసిడెంట్ గారితో పాటు అలా అలానే మా నియోజకవర్గ కోఆర్డినేటర్తో పాటు ఎమ్మెల్యే గారితో పాటు ఏను కూడా ఉంటామో మేమందరూ కూడా ఆలపార్టీ రాజేంద్ర పర్సన్ గారికి డెఫినెట్గా మీ సమస్యలు గుర్తు తీసుకెళ్లే విధంగా డెఫినెట్గా చేస్తామని చెప్పి ఈ రోజున అందరూ కూడా కోరుకుంటూ అందరూ రేపు ఫిబ్రవరి ఇరవై తేదీ ఎలక్షన్ ఉంది లో అందరూ కూడా మీ మొదటి ప్రాధాన్యత ఆలపాటి రాజేంద్ర పర్సన గారికి ఓటేసి ఆయన గెలిపి గెలిపించి శాస్త్రమానికి పంపించాలని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తాం